నమస్తే మిస్టర్ తొలివెలుగు రఘు, మార్వాడి గోబ్యాక్ అనే ని- వివాదంలో ఎస్కే జ్యువెలర్స్ మరియు మా హి- దళిత సోదరుడైనటువంటి సాయి కిరణ్ వీరిద్దరికీ ఒక విషయంలో, పార్కింగ్ విషయంలో గొడవ జరిగింది. కానీ ఆ గొడవలో ఒకరికొకరు మాట మాట అనుకున్నారు, దాడి చేసుకున్నారు, చట్టపరంగా కేసులు కూడా నమోదైనాయి. అదంతా బాగానే ఉంది. కానీ ఆ వివాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అలజడి, రాష్ట్రంలో అలజడి సృష్టించడానికి మరియు ఒక మత కలహాలు సృష్టించుకోవడానికి ఒక కారణంగా బూచిక తీసుకొని, వివాదాన్ని బూచిక తీసుకొని కొంతమంది దేశ విద్రోహ శక్తులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ఈ- వి- ఏమంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు గో బ్యాక్ మార్వాడీస్ అని. ఈ యొక్క అపవాదం దళితులపై కా ఉండకూడదని మార్వాడి కుల పెద్దలతో మరియు మా ఎస్సీ సోదరుల సమక్షంలో మా దళిత సోదరుడైనటువంటి సాయి కిరణ్ గారికి ఈ వివాదము తీవ్రస్థాయిలో వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని మనం ఇక్కడనే ఆపివేయాలని ఆ కుట్రను పసిగట్టి మనం ఒక చర్చ పెట్టుకొని అక్కడ మా మార్వాడీతో క్షమాపణ చెప్పించాము. ఆ క్షమాపణ వారు కూడా పెద్ద మనసుతో క్షమాపణ, మా జాతి నుండి మా కమ్యూనిటీ నుండి ఆ, తప్పు అయింది, మేము క్షమాపణ కోరుతున్నాం అంటే వాళ్ళు కూడా ఒక పెద్ద మనసుతో క్షమాపణ కోరుకు కోరారు. మా సాయి కూడా, మా సాయి కిరణ్ గారు కూడా వారు కూడా పెద్ద మనసుతో ఆ క్షమాపణ స్వీకరించి ఈ ఇంత వివాదాన్ని క్లోజ్ చేసుకొని మనము కలిసిమెలిసి ఉందామని పెద్దల సమక్షంలో మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ మీరు మమ్మల్ని తిడుతూ, సాయి కిరణ్ గారిని తిడుతూ, అరే దరిద్రుడా, దళితుడా, వాళ్ళు అమ్ముడుపోయారు అంటూ మాట్లాడుతావు. ఇది ఎంతవరకు సమాజం సమంజసం? డబ్బులు తీసుకొని కాంప్రమైజ్ అయ్యేంత పరిస్థితి మేము లేము. మాకు ఆత్మగౌరవం ఉంది, ఒక అస్తిత్వం ఉంది, మాకు మా ఆ, మనస్సాక్షి ఉంది, గుర్తుపెట్టుకో. లేదంటే ఇంకో మాట అంటావు, వారు అక్కడ ఉన్న వాళ్ళంతా బీజేపీ అని. బీజేపీ వాళ్ళకు మాకేంటి సంబంధం? ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి అనేది ఒక ఏ- సొంత ఆర్గనైజేషన్. ఈ దళితుల కోసం మా ఎస్సీ రిజర్వేషన్లను కన్వర్టెడ్ క్రైస్తవులు కానీ మిగతా బోగస్ ఎస్సీలు కానీ తీసుకుంటే వా- వారి నుండి మేము రక్షణ పొందుకోవడానికి మేము ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని మేము సమాజంలో సమానత్వంగా ఆ, సోదరభావంతో అందరము జాతీయవాదంతో వెలగాలని మేము కృషి చేస్తున్నాం. కానీ మీరు బీజేపీ వాళ్ళకి అంటగడతారు. బీజేపీకి మాకేం సంబంధం? అక్కడ బీజేపీ ఎవరో మాకు తెలియదు. నీకు తెలిసి తెలియక ఏదో మాట్లాడుతున్నావు మిస్టర్ ఆ, తొలివెలుగు రఘు. ఇది మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ కొంత అలజడి సృష్టించడానికి కారకులుగా మమ్మల్ని చూపిస్తున్నారు. ఈ కారకుల్లో మేము సమితిలో కాకూడదని మేము ఆ మీ యొక్క కుట్రల నుండి ఆ, బయటపడాలని మేము సామరస్యంగా కాంప్రమైజ్ అయిన వాస్తవం. కానీ దీన్ని మీరు డబ్బులు తీసుకున్నారని మాట్లాడడం మా ఆత్మగౌరవంకి, మా మనసాక్షికి మీరు దెబ్బ కొట్టారు. కాబట్టి మీరు బేషరతుగా మా సమాజానికి, దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా దళితులు అంటే కేవలము డబ్బులు తీసుకోవడము, వసూలు చేసి రాజకీయాలు చేయడం కాదు. నువ్వు గుర్తుపెట్టుకో, దానికి ఒక సపరేట్ బ్యాచ్ ఉంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి బోగస్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతారు. బోగస్ కొంతమంది లాకు బెదిరించో చేస్తారు. ఆ బ్యాచ్ కాదు. నువ్వు ఆ బ్యాచ్ అనుకుని మమ్మల్ని వాళ్ళని అన్నట్టు మమ్మల్ని అంటున్నాయేమో, ఖబర్దార్. మాది twenty four carat gold type లాంటి ఆర్గనైజేషన్. మా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి అనేది చాలా ప్యూర్ దళితులం. మీలేక మిగతా బోగస్ ఎస్సీ సర్టిఫికేట్లు వాడుకొని ఎస్సీలమని చెప్పుకుంటలేం. అక్కడ మొత్తం కన్వర్షను, కమ్యూనిస్టు ఏదో విచ్చల విడితనంగా ఉంటుంది. కానీ అది కాదు కదా. ఇక్కడ జాతీయత భావం, దేశభక్తి, ప్రాంతీయ భక్తి ఇవన్నీ ఉంటాయి మనకు. మా సంస్కృతి, సాంప్రదాయాలు, రిజర్వేషన్లను కాపాడుకోవడానికి ఏర్పరిచినటువంటి మా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి. కానీ మీరు మిగతా వాళ్ళతో పోల్చడం మాకు బాధాకర బాధాకరంగా ఉంది. కాబట్టి మీ యూట్యూబ్ ఛానల్, మీ బుల్లితెర నుండి మీరు వెంటనే క్షమాపణ మా దళిత సమాజానికి చెప్పాలి. లేదంటే చట్టరీత్యంగా మిమ్మ పైన చర్యలు తీసుకోవడానికి మేము ముందే ముందుకెళ్తాం. అలాగే ఇంకో మాట అన్నారు, దళితులు అంటే దరిద్రులు అంటావు. ఎలా కనిపిస్తున్నాం దరిద్రులుగా? దళిద్రులు, దళితులు అంటే అవు మా దరిద్రం బాగాలేకనే మేము దళిత సమాజంలో పుట్టాం, ఓకే. కానీ దళిత సమాజంలో పుట్టినందుకు మేము ఎక్కడ కూడా బాధపడతలేం, గౌరవంగా బతుకుతున్నాం, ఆత్మగౌరవంతో మెలుగుతున్నాం. దళితులం అంటే ఆదిజాంబవ పుత్రులం, అరుంధతి మాతి పుత్రులం, ఆదిజాంబవ వారసులం. అర్థమైందా? ఈ హిందూ సమాజానికి మూల పురుషులం మిస్టర్ రఘుభాయ్, ఈ హిందూ సమాజానికి మూల పురుషులం. అర్థమైందా? కాబట్టి మేము ఎక్కడ కూడా చెయ్యి చాచి బతికే దుస్థితిలో లేము. ఉండొచ్చు, మా కులం తక్కువ ఉండొచ్చు, ఇది కూడా మీలాంటి దొరలు, ఏమంటారు రెడ్డిలు, వీళ్ళు మమ్మల్ని ఈ స్థాయిలో పెట్టొచ్చు. కానీ మేము కూడా మాకు ఆత్మసాక్షి ఉంది, మాకు ఆత్మగౌరవం ఉంది, మేము ఆత్మగౌరవంతో దేనికైనా పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇలాంటి చిల్లర చిల్లర బుద్ధులు చూయించుకొని ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నోరు ఉంది కదా, ఇష్టానుసారంగా నోరు వారేసుకుంటే ఇది పద్ధతి కాదు. ఈసారి మాత్రం మీరు క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి వెంబడించి మిమ్మల్ని రాజ్యాంగ ప్రకారంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. అలాగే ఈ ఇంకో మాట ఏమన్నారంటే, ఈ కాంప్రమైజ్ ఇష్యూలో పెద్ద మనుషులు డబ్బులు లాగారని మాట్లాడతారు. వాళ్ళకు నీ- నువ్వు మా పెద్ద మనుషులు ఇట్లా మాట్లాడినందుకు మీకు కౌంటర్ ఇస్తే మీరు క్షమాపణలు కోరుతారు. ఏ విధంగా క్షమాపణలు కోరుతారండి? మీకు ఏ రైట్స్ ఉన్నాయండి? మీ ఛానల్ ఏ విధంగా నడుస్తుంది? నువ్వేమైనా జాబ్ చేసి మీరేమైనా మీ సొంత ఆస్తులు అమ్మి మీ ఛానల్ నడిపిస్తున్నారా? మీ యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా నడుస్తుంది? మీ యూట్యూబ్ ఛానల్ పైన మేము ఒక్కసారి కన్నేస్తే మీరు ఎక్కడెక్కడ ఏమేమి వసూలు చేస్తున్నారో మాకు తెలియదా? మీరు ఏ విధంగా మా బెదిరిస్తారు? మీ నోరు ఎక్కడ తెరుస్తారు, ఎక్కడ మూస్తారు? నోరు మూస్తే ఎంత అందుతుంది, నోరు తెరిస్తే ఎంత అందుతుంది? ఇవన్నీ బయట పెట్టాలంటారా? కాబట్టి పొట్ట విప్పితే పేగులు మన కాళ్ళ పైన పడినట్టు చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ అందరికీ తెలుసు సమాజంలో. కాబట్టి ఏదో నోరు పడేసుకోవడం కాదు. దయచేసి మిమ్మల్ని ఒకటే ఒకటి డిమాండ్ చేసేదంటే ఎస్సీ సమాజానికి మరియు మా సోదరుడైనటువంటి సాయి కిరణ్ గారికి ఎంబడే మీరు క్షమాపణ చెప్పి మీరు పెద్ద మనసుతో ఒక గౌరవప్రదమైన స్థాయిలో ఉంటారని కోరుకుంటూ జై భీమ్.